నమస్కారం, ఎస్ఎయిట్ న్యూస్కు స్వాగతం. రెండు వందల ఐదవ రోజు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కొత్తపేట మండల పలివెల గ్రామంలో మేనువంతెన సెంటర్ వద్ద నుండి మొదలుపెట్టి పర్యటించారు. ప్రతి గడపకు వెళ్తూ అందరికీ అందించిన సంక్షేమ ఫలాల గురించి చెప్తూ సమస్యలు వింటూ వెంటనే పరిష్కరించేలా చర్యలు చేపట్టేలా అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ ఒక పలివెల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వివిధ సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకు నలభై ఎనిమిది కోట్ల డెబ్బై ఒక్క లక్షల తొంభై మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల లబ్ధి చేకూర్చడం జరిగిందని అన్నారు.
మర్చిపోకూడదు. మా చెల్లి మా చెల్లి అని ఇస్తున్నాడు అన్ని. రేపు దేవుడు మాకు అవును మా అన్న ఇచ్చాడు, మనం కూడా బూతులు గిన్నె ఇయ్యాలి మరి ఓటు. ఏమ్మా వచ్చి అదొకళ్ళు చెప్పినాడు ఎవడో రూపాయి సాయం చేయడు. అమ్మా ఏమన్నా
కరెంట్ స్తంభం అడిగారు సార్,
ఏమ్మా ఎన్ని ఇస్తున్నారు కదమ్మా, మర్చిపోకుండా జగన్ గారు సాయం చేయాలి తల్లి. ఏమ్మా కాపునేస్తున్నా పొందింది కదా తల్లి, దేవుడు మొఖం చూసి రేపు జగన్ గారు సాయం చేసి పెట్టాలి మరి. ఏమ్మా అవి ఇచ్చాం కదా, కాపునేస్తున్న డబ్బు ఇచ్చాం కదా, ఇది కూడా చేద్దాం. బాగున్నారమ్మా. ఇక్కడ కరెంటు స్తంభం ఏదో అడిగారమ్మా, అది కూడా చేస్తున్నాం. ఏ ఇవన్నీ ఇచ్చాం. ఇంతకుముందు ప్రభుత్వంలో ఇందులో రూపాయి మీ అకౌంట్ లేదు, కబుర్లు చెప్పి వెళ్తారు. రేపు పొద్దున అలాగే మనం కూడా టైం వచ్చాడు, దేవుడు మొఖం చూసి అవును మా అన్న ఇచ్చాడు, మేము తిన్నాం, మనం డెఫినెట్గా చేయాలని చెప్పి సాయం చేసి పెట్టాలమ్మా. మీరు అడిగిన కరెంటు పోలు కూడా చేద్దాం. ఏమ్మా ఏమ్మా బాగున్నారమ్మా. ఏమ్మా ఎవరు పట్టించుకోకపోతే హౌస్ సెట్ కూడా ఇచ్చాం మీకు. రేపు టైం వచ్చాడు మనం కూడా మీకు అన్ని కలిసి ఉంటారు. దేవుడి ముఖాన్ని చూసి జగన్ కూడా చేయాలి మరి. ఏమ్మా రైట్
వెనక రూట్.
బాగున్నారు తల్లి. అన్న అంతరే కదా, మర్చిపోకూడదు జగన్ గారిని ఎన్ని ఇస్తున్నాం మరి. ఏం మర్చిపోకుండా పెన్షన్ ఇంటికి పంపిస్తున్నాం మీ అకౌంట్కి. ఇచ్చి చేతి నరుక్కోకూడదు, ఏదో చెప్తారు కబుర్లు. ఏమ్మా
రోజా లేరా?
బాగున్నామ్మా, బాగున్నారు తల్లి. ఇన్ని అంతున్నాయి కదా తల్లి. ఎన్ని ఇచ్చారు రైతు భరోసా, ఆసరా, విద్యాదీవెన, వసతి దీవెన, పిల్లల్ని బాగా చదివించమ్మా, పంటల బీమా ఇన్ని ఇచ్చాం. రేపు దేవుడు ముఖం చూసి మీ గుండె మీద చేరి మీకు న్యాయం పిచ్చి చేయండి.
లక్ష్మణరావు లేడండి.
నేను ఎవరినో తెలుసండి?
ఈత కొట్టండి
ఏ
ఏతుకోట
గండ్రోతులు గండ్రోతులు అలా ఆడపడచండి,
బతుకున్న మీకే నా పాపం.
నాన్నగారు టైంలో నుంచి వీళ్ళ నాన్నగారు పెద్ద ఫేమస్ అండి.
అంటే ఇప్పుడు ఉన్నారు. అదే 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 వస్తున్నామ్మా. ఇప్పుడే ఉన్నా చెప్పండి, ఎన్ని రోజులు చదువుతున్నామ్మా? ఓకే, ఏ ఏ అవసరం ఫోన్ చేయండి, పర్వాలేదు.
పెద్ద అమ్మాయికి జాబ్ వచ్చిందండి.
పోలేం పోలేం రైట్. బాగున్నామ్మా. చాన్నాళ్ళకి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు?
బాగున్నారండి.
బాగున్నానమ్మా. బా ఎన్ని అందినీ కదా తల్లి మనకి, కాపు నేస్తున్న డబ్బు కానీ ఆసరా కానీ ఎన్ని అందినీ కదమ్మా. మర్చిపోకుండా సాయం చేసి పెట్టాలా? ఏమ్మా ఇబ్బంది ఏమైనా ఉందా? ఎక్కడ చేశారు? బాగా సెట్ అయిందమ్మా. వాపులు కాళ్ళు ఆపులు లేవు కదా, ఆరోగ్యం చేశారు కదమ్మా. మర్చిపోకూడదు, సాయం చేసి పెట్టాలమ్మా. రైట్.
బాగున్నారమ్మా? అన్న అంతనే తల్లి, అన్నీ ఇస్తున్నాం కదమ్మా, మర్చిపోకుండా మరి జగన్ సాయం చేసి పెట్టాలా? ఏమ్మా ఏమ్మా ఏంటా? ఓకే ఓకే. ఏం పేరు ఏమ్మా? రాఘవ. బాగున్నారమ్మా? నన్ను అంతనే వాలంటీర్లు వచ్చి కనిపిస్తారా తల్లి? మర్చిపోకూడదమ్మా, ఇంటికి పంపిస్తున్నాం. ఇంతకుముందు అకౌంట్ ఉండేది కాదు, ఎవరో వచ్చి కనిపించేవారు కాదు. అకౌంట్ పెట్టి ఇంట్లో పెట్టి మీరు వెళ్ళి డబ్బులు కావాలంటే బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకునేలా చేస్తాం. రేపు దేవుడు ముఖం చూసి గుండెల మీద చేసుకుని మీకు ఏం కావాలంటే చేయండి. ఏమ్మా ఏం చదువుతున్నావు? అయిపోయిందమ్మా మనకి. ఏమ్మా మర్చిపోకూడదు, మా కాపునేస్తున్నా బందిందా తల్లి? ముద్దడి పద్నాలుగు ఉద్యోగంగా కేసెట్టాడు చంద్రబాబు నాయుడు. జగన్ ఏం చేశాడు? మీ అకౌంట్లో డబ్బులు వేసాడు. అది అరవై వేలు సుమారు ఇచ్చాడు మీకు. రేపు టైం వచ్చాడు కాపునేస్తం చెప్తున్నాను, లక్ష నలభై వేలు మొత్తం ఇచ్చాం. ఏమ్మా మర్చిపోకుండా జగన్ సాయం చేయాలా? రైట్.